అందరికీ నమస్కారం. ఈరోజు కథని రచించినది శ్రీగారు. ఉదయాన్నే మహా ఇంటికి వస్తాడు వరుణ్. రా బాబు కూర్చో. మహా బయటికి రా, వరుణ్ వచ్చాడు. మహా రెడీ అయ్యి బయటికి వస్తుంది. వరుణ్ వెళ్దామా? మహా టిఫిన్ చేసి వెళ్ళండి అంటుంది శారద. లేదమ్మా, అర్జెంట్ మీటింగ్ ఉంది, త్వరగా వెళ్ళాలి. వరుణ్ మహా ఆఫీస్కి బయలుదేరుతారు. ఆఫీస్లో అడుగు పెట్టగానే స్టాఫ్ అందరూ ఇద్దరికి విషెస్ చెప్తారు. ఏంటి సార్ చెప్పా పెట్టకుండా నిశ్చితార్థం చేసేసుకున్నారు? మాకు తెలిస్తే కదా మీకు చెప్పడానికి. అదేంటి సార్ అంటే కుదరలేదు అని చెప్తున్నా అంటాడు వరుణ్. సరే అందరూ వెళ్ళి పని చూసుకోండి, మాకు మీటింగ్ ఉంది. సరే అని ఎవరి పనిలో వాళ్ళు బిజీ బిజీగా ఉంటారు. మహా వరుణ్ షేర్ హోల్డర్స్ అందరితో మీటింగ్ అటెండ్ చేస్తారు. మీటింగ్ అయిన తర్వాత లంచ్ అక్కడే ఏర్పాటు చేస్తారు. Hi Varun, hi Raj, lunch అయిందా? అయ్యింది అంటాడు. ఇంకేంటి బాస్ విశేషాలు? విశేషాలు ఏముంటాయి రాజ్ అంటాడు వరుణ్. ఇంతలో మహా అటువైపు వెళ్ళడం చూస్తాడు రాజ్. వరుణ్ మీ మేనేజర్ చాలా హాట్గా ఉంది, ఎవడు కట్టుకుంటాడో గాని చాలా అదృష్టవంతుడు అంటాడు. వరుణ్ కోపంగా రాజ్ చెంప మీద బలంగా కొడతాడు. మైండ్ your language, తనెవరనుకున్నావు? నాకు కాబోయే భార్య. తన గురించి ఇంకోసారి తప్పుగా మాట్లాడావో చంపేస్తాను అంటాడు. అక్కడ జరుగుతున్న గొడవ చూసి మహా దగ్గరికి వస్తుంది. వరుణ్ ఏమైంది అంటుంది. ఏం లేదు అని తన చెయ్యి పట్టుకొని అక్కడి నుండి తీసుకెళ్ళిపోతాడు వరుణ్. రాజ్ ఏం మాట్లాడాలో తెలీదా? ఆ అమ్మాయి వరుణ్కి కాబోయే భార్య, మొన్ననే నిశ్చితార్థమైంది, తెలీదా నీకు అని అక్కడ ఒక పెద్దాయన రాజ్ని మందలిస్తాడు. మహాని కార్ దగ్గరికి తీసుకొచ్చి కూర్చోమని చెప్తాడు వరుణ్. ఏమైంది వరుణ్? చెప్పాగా కూర్చోమని వరుణ్ గట్టిగా అనేసరికి మారు మాట్లాడకుండా కారులో కూర్చుంటుంది. వరుణ్ కారులో కూర్చోబోతుంటే రాజ్ అక్కడికి వస్తాడు. సారీ బాస్, తను నీ కాబోయే భార్య అని నాకు తెలీదు, తప్పుగా మాట్లాడాను, క్షమించండి అంటాడు. Mrs Varun I'm sorry. సరే అన్నట్టుగా తలాడిస్తుంది మహా. కార్ స్టార్ట్ చేసి అక్కడి నుండి బయలుదేరుతాడు వరుణ్. వరుణ్ కోపంగా ఉండటంతో మహా కూడా సైలెంట్గా ఉండిపోతుంది. వరుణ్ ఇంటి దగ్గర కారు ఆగుతుంది. మహాని తీసుకొని లోపలికి వెళ్తాడు. తనని హాల్లోనే ఉంచి వరుణ్ తన రూంలోకి వెళ్తాడు. షర్ట్ తీసి బాత్రూంలోకి వెళ్ళి షవర్ కింద నిలబడతాడు. వరుణ్ ఎంతసేపటికి బయటికి రాకపోవడంతో మహా తన రూమ్కి వెళ్ళి బాత్రూమ్ డోర్ కొడుతుంది. వరుణ్ తలుపు తీసి చూస్తాడు. ఏంటి మహా, లోపలికి వెళ్ళి చాలాసేపు అయ్యింది, ఏమైందా అని వచ్చాను అంటుంది. ఏం లేదు మహా, స్నానం చేస్తున్నాను అంటాడు వరుణ్. చేసింది చాలు, బయటికి రా అని చెయ్యి పట్టుకుని బయటికి తీసుకొస్తుంది. వరుణ్ బెడ్పై కూర్చుంటాడు. మహా టవల్ తీసుకుని వరుణ్ తల తుడుస్తుంది. చూడు ఎలా తడిచిపోయావో, అంతసేపు ఎవరైనా షవర్ కింద నిలబడతారా? జలుబు చేస్తే ఏం చేస్తావు? నువ్వున్నావుగా మందివ్వడానికి అంటాడు వరుణ్. చాలే, కావాలని తడవటం ఎందుకు, మందులోసుకోవడం ఎందుకు? నువ్వు డ్రెస్ చేంజ్ చేసుకో, నేను మిరియాల పాలు తీసుకొస్తాను అంటుంది మహా. ఇప్పుడేం వద్దు మహా, అదేం కుదరదు అంటుంది మహా అని కిచెన్లోకి వెళ్తుంది. పాలు తీసుకుని వచ్చేసరికి వరుణ్ మళ్ళీ బాత్రూంలో ఉంటాడు. ఈ మనిషికి తడవాలని ఇంత కోరికేంటో. గ్లాస్ టేబుల్ మీద పెట్టి లోపలికి వెళ్తుంది. వరుణ్ లోపల ఏదో వెతుకుతూ ఉంటాడు. వరుణ్ ఏంటి వెతుకుతున్నావు?
Pen drive Maha, company tender details అందులో కాపీ చేశాను. షర్టులో వెతికాను, కనిపించలేదు. ఇక్కడెక్కడైనా పడిందేమో అని వెతుకుతున్నా. మహా కూడా వెతుకుతూ ఉంటుంది. ఇంతలో రాధిక, సుమతి, మధు షాపింగ్ నుండి ఇంటికి వస్తారు. బయట కార్ని చూసి వరుణ్ మహా వచ్చేసినట్టున్నారు అని చెప్తుంది రాధిక. లోపలికి వచ్చి చూస్తారు. అక్కడ ఎవరూ కనిపించకపోయేసరికి వరుణ్ గదికి వస్తారు. కానీ అక్కడ ఎవరూ లేకపోవడంతో వెనక్కి తిరుగుతారు. వరుణ్ అదిగో పెన్ డ్రైవ్ అని ముందుకి అడుగు వేసిన మహా కాలు జారి వరుణ్ మీద పడుతుంది. క్రింద తడిగా ఉండటంతో ఇద్దరు కలిసి బాత్ టబ్లో పడతారు. ఆ నీళ్ల సౌండ్కి వెనక్కి వెళ్తుంది రాధిక. మధు, సుమతి ఆగిపోతారు. ఇద్దరూ పూర్తిగా తడిచిపోతారు. రాధిక బాత్రూమ్ డోర్ కొడుతుంది. వరుణ్, నువ్వు లోపలున్నావా? అమ్మొచ్చినట్టుంది, ఇప్పుడు ఎలా? ఇదంతా నీ వల్లే. పెన్ డ్రైవ్ జాగ్రత్తగా పెట్టుకోవాలి కదా. ఇప్పుడు చూడు, ఇది మరీ బాగుంది. నేనేమైనా కలగన్నానా ఇలా జరుగుతుందని? వరుణ్ లోపల ఉన్నావా లేదా? మాట్లాడవేంటిరా? ఒకవేళ మహాగాని ఉందేమో. రాధిక, అమ్మా మహా, నువ్వున్నావా లోపల? అమ్మో, పిన్ని అక్క కూడా వచ్చినట్టున్నారు. ఇప్పుడు ఎలా? వాళ్ళు మనల్ని ఇలా చూస్తే ఏమనుకుంటారు అంటుంది మహా. టెన్షన్ పడకు మహా, ఇప్పుడు తలుపు తీయకపోతే వాళ్ళే పగలగొట్టుకుని లోపలికి వస్తారు. ముందు బాత్టబ్లోంచి బయటికి వెళ్దాం అని పైకి లేచిన ఇద్దరు మళ్ళీ స్లిప్ అయ్యి టబ్లో ఒకరి మీద ఒకరు పడతారు. ఏంట్రా సౌండ్స్, అసలు లోపల నువ్వున్నావా లేదా మహా ఉందా? ఎవరూ మాట్లాడరేంటి? నేనున్నాను అని ఇద్దరూ ఒకేసారి అరుస్తారు. ముగ్గురు అవాక్కయి ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు. వరుణ్, నోరు మూసుకుని ఉండలేవా? నేను అరిచాను కదా, మళ్ళీ నువ్వెందుకు అరవటం? మహా, ఇది నా రూమ్, నా బాత్రూమ్. నువ్వు ఉంటావని ఎవరైనా అనుకుంటారా? నువ్వు మాట్లాడకుండా ఉండి ఉంటే నేనే ఏదో సర్ది చెప్పేవాడిని కదా. సరే, ముందు బయటికి వెళ్దాం, లేకపోతే వాళ్ళు ఇంకేదో అనుకుంటారు. బాత్రూమ్ నుంచి బయటికి వచ్చిన ఇద్దరిని చూసి ముగ్గురు షాక్ అవుతారు. ఏంట్రా ఇది, ఇలా తడిచిపోయారు? అసలు ఇద్దరు బాత్రూంలో ఏం చేస్తున్నారు? నువ్వు మరీ అంత డైరెక్ట్గా అడిగితే ఎలా రాధిక అంటుంది సుమతి నవ్వుతూ. చచా, అలాంటిదేం లేదత్తయ్య, వరుణ్ లోపల పెన్డ్రైవ్ పడేసుకున్నాడు. అది వెతుకుతూ ఇద్దరం స్లిప్ అయ్యి బాత్టబ్లో పడ్డాం అంతే, మహా తడబడుతూ చెప్తుంది. సరే, ఇద్దరూ బాగా తడిచిపోయారు, ముందు ఫ్రెష్ అయ్యి రండి అని చెప్పి వాళ్ళు కిందికి వెళ్ళిపోతారు. నా డ్రెస్ మొత్తం తడిచిపోయింది, ఇప్పుడు ఎలా వరుణ్? వరుణ్ కబోర్డ్లో నుంచి చీర తీసి తనకి ఇస్తాడు. చీర నీకెక్కడిది అని అడుగుతుంది మహా. అది నీకోసమే కొన్నాను, నీకివ్వడం కుదరలేదు, వెళ్ళు డ్రెస్ మార్చుకునిరా అంటాడు వరుణ్. మహా వరుణ్ తయారయ్యి కిందికి వస్తారు. మహా సిగ్గుతో తలదించుకొని ఉండిపోతుంది. రాధిక కిచెన్లోకి వెళ్ళడం గమనించి వెనకాలే మహా కూడా వెళ్తుంది. అత్తయ్య, నిజం చెప్తున్నాను, ఇద్దరం స్లిప్ అయ్యి బాత్ టబ్లో పడ్డాం అంతే అంటుంది.
ఇంతలో మీరు వచ్చారు. సరే మహా, ఇప్పుడు నేనేమైనా అన్నానా? మీ ఇద్దరి గురించి నాకు తెలీదా? అయినా మీ ఇద్దరికి నిశ్చితార్థమైంది. ఇందులో ఇంత తప్పుగా అనుకునేది ఏం లేదు. వెళ్ళి కూర్చో, టీ తెస్తాను. మీరెళ్ళండి అత్తయ్య, నేను తీసుకొస్తాను. పర్లేదు మహా, నువ్వు వెళ్ళి కూర్చో. మీరు వెళ్ళండి, నేను టీ చేసి తీసుకొస్తాను అని రాధికని బయటికి పంపించేస్తుంది. టీ తీసుకొచ్చి అందరికీ ఇచ్చి మధు పక్కన కూర్చుంటుంది. ఏంటి నా దగ్గరేమో ఇష్టం లేదు అని బిల్డప్ ఇచ్చావు, ఇప్పుడేమో తనతో కలిసి జలకాలాడుతున్నావు? మహాకి మాత్రమే వినిపించేలా అడుగుతుంది మధు. చిచి, అలాంటిదేం లేదు, చెప్పాగా స్లిప్ అయి పడ్డామని. చా, నిజమా? నిజమక్కా, నన్ను నమ్ము. రాధిక, ఇంకా మేం బయలుదేరుతాం. సరే సుమతి, వెళ్ళిరండి అంటుంది రాధిక. వరుణ్ ఇంటి దగ్గర డ్రాప్ చేసిరా. సరే అమ్మా అని నలుగురు కార్లో బయలుదేరుతారు. మధు, సుమతి వెనక సీట్లో కూర్చుని నవ్వుకుంటూ ఉంటారు. పిన్ని, ఎందుకు నవ్వుతున్నారు? ఏం నవ్వకూడదా అంటుంది పిన్ని. అర్థం పర్థం లేకుండా నవ్వితే పిచ్చి అనుకుంటారు. మీరిద్దరూ ఆల్రెడీ ప్రేమలో పిచ్చివాళ్ళు అయిపోయారు కదా. మధు ఇద్దరికీ వెంటనే పెళ్లి చేసేస్తే బెటర్. లేకపోతే వీళ్ళ పెళ్లి కంటే ముందు బారసాల జరిపించాల్సి వస్తుంది. మధు సుమతి నవ్వుకుంటూ చెప్తారు. వరుణ్ కూడా నవ్వుతాడు. నువ్వెందుకు నవ్వుతున్నావు? ఊరికే నవ్వాను మహా, ఎందుకంత కోపం? మహా కోపంగా పక్కకి తిరిగి కూర్చుంటుంది. సారీ మహా, లైఫ్లో ఇంకా నవ్వను, ఓకేనా? నీ సారీ నాకేం అవసరం లేదు. అరే ఏమైంది ఇప్పుడు? నువ్వు అలా నవ్వితే వాళ్ళు అదే నిజం అనుకుంటారు. మహా, వాళ్ళేదో జోక్ చేస్తున్నారు, అయినా నీ గురించి వాళ్ళకి తెలీదుగా. కరెక్ట్గా చెప్పావు వరుణ్, మేమేదో సరదాగా ఆట పట్టిస్తున్నాం, దీనికి అది కూడా అర్థం కావటం లేదు. మాటల్లోనే ఇల్లు చేరుకుంటారు. మహా కోపంగా కారు దిగి లోపలికి వెళ్ళిపోతుంది. వరుణ్, నువ్వేమీ అనుకోకు, దానికి కొంచెం తిక్క, నువ్వు లోపలికి రా అంటుంది మధు. పర్లేదు మధు, ఆ తిక్కను నేను జీవితమంతా భరించాలి కదా, ఇప్పటి నుండే అలవాటు చేసుకుంటాను. సరే నాకు పనుంది, మీరు లోపలికి వెళ్ళండి అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు వరుణ్. కృష్ణ ఫోన్ చేసి రమ్మని చెప్పడంతో వరుణ్ కృష్ణ దగ్గరికి బయలుదేరుతాడు. ఏంట్రా అర్జెంటుగా రమ్మన్నావు? నీతో ఒక విషయం మాట్లాడాలి వరుణ్. చెప్పు. కాలేజ్లో నీ గ్యాంగ్లో అందరికీ నువ్వంటే ఇష్టమేనా అని అడుగుతాడు కృష్ణ. అవును, ఎందుకలా అడిగావు? ఒక్కసారి ఆలోచించు వరుణ్, మహా విషయంలో ఎవరితో అయినా గొడవ అయిందా నీకు? మహా విషయంలో అంటే ఆ రాజేష్తోనే గొడవైంది. మా గ్యాంగ్ అందరూ మహాని బాగానే రిసీవ్ చేసుకున్నారు. ఇన్ఫ్యాక్ట్ నేను తనని ఇష్టపడుతున్నానని తెలిసాక జూనియర్ అయినా కానీ మిగతా వాళ్ళలా తనని ఇబ్బంది పెట్టలేదు. లేదు వరుణ్, ఎక్కడో లింక్ మిస్ అవుతుంది. అసలు ఏం జరిగిందిరా? ఒక డిటెక్టివ్ని పెట్టానని చెప్పాను కదా, అతను ఎంక్వైరీ చేశాడు. అక్కడ తెలిసిన విషయం ఏంటంటే కాలేజ్ క్యాంపస్లో ఆ పోస్టర్స్ అతికించింది నీ గ్యాంగ్లో వాళ్ళే అని, అది కూడా నువ్వు చెప్తేనే చేశారని మహాతో పాటు కాలేజ్ మొత్తాన్ని నమ్మించారు. వాట్? కానీ నేను చెప్పలేదే అంటాడు వరుణ్. మహా పరువు తీసే పని నేనెందుకు చేస్తాను అంటాడు. నువ్వు చేయలేదు, కానీ చేసింది మాత్రం నీ బ్యాచ్లోనే ఒకరు, అది కూడా నీ పేరు అడ్డు పెట్టుకుని చేశారు.
అది ఎవరన్నది తెలుసుకోవాలి. నీ గ్యాంగ్లో అందరూ నీకు టచ్లో ఉన్నారా? లేదు కృష్ణ, ఒక రవి మాత్రమే టచ్లో ఉన్నాడు. మొన్ననే గౌతమ్ కలిశాడు. సరే, ఆ ఇద్దరి ద్వారా మిగతా వాళ్ళ డీటెయిల్స్ సంపాదించాలి. అలాగే ఇంకో విషయం, ఎవరికి కూడా విషయం తెలియనివ్వకు. వాళ్ళు జాగ్రత్త పడే అవకాశం ఉంది. సరే, ఒకసారి మహాతో మాట్లాడు వరుణ్. తనని ఎవరో బాగా నమ్మించారు. అది ఎవరో మహాకి మాత్రమే తెలుసు. తను నోరు విప్పితే సగం సమస్య తీరినట్టే. నేను చాలాసార్లు అడిగాను రా, కానీ తను నాకు ఏమీ చెప్పడం లేదు. ఇలా మనసులోనే ఎన్ని రోజులు బాధపడుతుంది? ఒక్కసారైనా తన మనసులో ఉంది నీకు చెప్తేనే కదా పరిష్కారం ఆలోచించేది. ఎలాగైనా మహా మనసులో బాధ బయటపడేలా చెయ్యి. అప్పుడే మనకి ఆ పని చేసింది ఎవరో తెలిసేది. ఆ రాత్రి మహా ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు అని వరుణ్ ఇంటికి వెళ్తాడు. వరుణ్, నువ్వేంటి ఈ టైంలో వచ్చావు? మహా ఫోన్ లిఫ్ట్ చేయలేదు మధు. ఏమైందా అని వచ్చాను. తన రూమ్లోనే ఉంది, వెళ్ళు. అత్తయ్య ఇంట్లో ఉన్నారా? లేరు వరుణ్, అమ్మ పిన్ని ఊరికి వెళ్లారు. అక్కడ ఏదో పనుందని. సరే, నువ్వు కూడా లోపలికి రా మధు, లేకపోతే అది నా మాట వినదు. సరే అని వరుణ్ణి మహాగదికి తీసుకుని వెళ్తుంది మధు. మళ్ళీ ఎందుకు వచ్చావు? నీతో మాట్లాడాలి. నాకు ఏం మాట్లాడాలని లేదు, నువ్విక వెళ్ళు. మహా ప్లీజ్, త్వరలో మన పెళ్లి కాబోతుంది. అయినా నువ్వు ఇలానే ఉంటే సమస్య ఎలా తీరుతుంది? నాకు నువ్వే ఒక సమస్య వరుణ్, అంతకు మించిన సమస్య ఇంకేం లేదు. మహా, ఏంటి ఆ మాటలు? కాబోయే భర్తతో ఇలాగైనా మాట్లాడేది? అక్క, నీకు తెలీదు, తన గురించి వదిలే. ఏం తెలీదు, వరుణ్ గురించి నాకు బాగా తెలుసు. అయినా ఎవడో మీ పోస్టర్ అతికిస్తే అందులో తన తప్పే ఉంది. ఎవరో చేసిన తప్పు గురించి చెప్పాడు గాని తను చేసిన తప్పు గురించి చెప్పలేదా? అంటే నేనేం చేశాను మహా? అసలు నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు? ఆ రోజు రాత్రి నువ్వు చేసిన పని గురించి అంటుంది మహా. ఏమంటున్నావు మహా? ప్లీజ్ వరుణ్, వెళ్ళిపో. నా కుటుంబం ముందు కూడా నన్ను తలదించుకునేలా చేయకు. నేను వెళ్ళను మహా, నువ్వు చెప్పే వరకు. నువ్వంటే నాకు ప్రాణం. ఇప్పటికైనా చెప్పు, అసలు నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు? నాకేం అర్థం కావటం లేదు అంటాడు వరుణ్. నటించకు వరుణ్, నువ్వు నన్ను నిజంగా ప్రేమించి ఉంటే నేను స్పృహలో లేనప్పుడు నన్ను అనుభవించి ఉండేవాడివే కాదు అంటుంది మహా. మహా మాటలతో మధు వరుణ్ ఒక్కసారిగా షాక్ అవుతారు. మహా, అసలేం మాట్లాడుతున్నావు? వరుణ్ అలా ఎప్పటికీ చేయడు అంటుంది మధు. చేశాడో లేదో నీ ఫ్రెండ్నే అడుగు అంటుంది మహా. మహా ఏడుస్తూ అక్కడి నుండి బయటకు వచ్చేస్తుంది. వరుణ్, తను చెప్పేది నిజమేనా? మధు, మా ఇద్దరి మధ్య అలాంటిదేం జరగలేదు. కానీ తను అలా ఎందుకు అనుకుంటుంది? ఏంటి వరుణ్, ఎవరి మాట నమ్మాలి నేను? తనేమో జరిగింది అంటుంది, నువ్వేమో లేదు అంటున్నావు. నన్ను నమ్ము మధు, నిజం చెప్తున్నాను. ఆ రోజు రాత్రి మహాతో స్వాతి ఉంది. కావాలంటే తనే చెప్తుంది నిజమేమిటో. వరుణ్, నువ్విక్కడే ఉండు, నేను మహాతో మాట్లాడి వస్తాను అని మధు వెళ్తుంది. మహా ఏడుస్తూ కూర్చుంటుంది. మధు దగ్గరికి వెళ్ళి తనని ఓదారుస్తుంది. మహా, ఇలా నీలో నువ్వు బాధపడుతూ కూర్చుంటే ఎలా? అసలు ఏం జరిగిందో చెప్పు ప్లీజ్ రా, ఇప్పటికైనా మనసు విప్పి మాట్లాడు. అసలు ఏం జరిగింది అని అడుగుతుంది మధు. అసలు ఏం జరిగిందో మహా ఏం చెప్తుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.